ప్రజలందరికీ శుభవార్త. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అత్యాధునిక కంటి శుక్ల శస్త్రచికిత్సలు డాక్టర్ నాగవంశీ కృష్ణ గారిచే ప్రారంభించబడిన ప్రపంచ శ్రేణి అడ్వాన్స్డ్ ALCON LEGION American laser machine ఇప్పుడు మన ఎమ్మిగనూరులోనే వీవర్స్ కాలనీ నందుగల శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాలలో అందుబాటులో ఉంది. ఇంతవరకు ఉన్న అన్నిటికంటే అత్యాధునిక ప్రమాణాలతో కూడిన ఈ లేజర్ మెషిన్ మీ కంటి ఆరోగ్యానికి సరికొత్త అధ్యాయాన్ని లిఖిస్తుంది. ఆల్కాన్ లీజియన్ మెషిన్ ప్రత్యేకతలు: అత్యంత సున్నితమైన చికిత్సలు, తీవ్రంగా ముదిరిన కంటి శుక్లాలు మరియు ఇతర క్లిష్టమైన ఆపరేషన్లు ఎటువంటి నొప్పి, ఇబ్బంది లేకుండా అత్యంత సున్నితంగా చేయబడతాయి. సూది లేదు, బ్లేడు లేదు, రక్తం లేదు. సాంప్రదాయ ఆపరేషన్లకు స్వస్తి చెప్పండి. సూది, బ్లేడ్, రక్తం చుక్క లేకుండా, కుట్లు కట్లు లేకుండా పూర్తి సురక్షితమైన ఆపరేషన్లు. బీపీ మరియు షుగర్ రోగులకు వరం. రక్తపోటు, బీపీ మరియు డయాబెటీస్, షుగర్ ఉన్నవారు కూడా ఎటువంటి ఆందోళన లేకుండా సులభంగా నాణ్యమైన కంటి ఆపరేషన్లు చేయించుకోవచ్చు. నాణ్యమైన సేవలు తక్కువ ధరకే. అత్యాధునిక చికిత్సలను అతి తక్కువ ధరలోనే పొందండి. మీ కంటి చూపును మెరుగుపరుచుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఇప్పుడే శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాలలో సంప్రదించండి మరియు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిరునామా: శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల, వీవర్స్ కాలనీ, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985141537.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కంటి డాక్టర్, డాక్టర్ నాగవంశీ కృష్ణ, శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల. ఇప్పుడు మన శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల వీవర్స్ కాలనీలో ప్రపంచంలోనే అత్యుత్తమైన phaco laser machine, American laser మెషిన్ని ప్రారంభించినాం. ఈ ఫ్యాకో మెషిన్ ద్వారా కంట్లో బాగా ముదిరిన శుక్లం కూడా అతి సులువుగా తీసి కంట్లో లెన్స్ వేయబడును. బీపీ, షుగర్ పేషెంట్స్కి ఇంకా సున్నితంగా కంటి ఆపరేషన్ చేసి కంట్లో లెన్స్ వేయబడును. ఇంకా కంటికి కుట్టు లేకుండా, సూది లేకుండా, రక్తపు చుక్క లేకుండా కంటి ఆపరేషన్ చేయబడును. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాము. మీ డాక్టర్ నాగవంశీకృష్ణ, శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల, వీవర్స్ కాలనీ, ఎమ్మిగనూరు.